జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Sri Nighasa ఛానల్కి స్వాగతం. ఈ adhd గాడు బస్టాండ్లో చేరి కరపత్రాలు పనిచేసి ఏదో హడావిడి చేసి కరపత్రం చదివి వినిపించేశాడు. నాకు ఒక థాట్ వచ్చింది అది చూసిన తర్వాత. ఒకవేళ ఆ సమయంలో నేను అక్కడ ఉండి ఆ కరపత్రం నా చేతికిచ్చుంటే నా రెస్పాన్స్ ఎలా ఉండి ఉండేది అని ఒక థాట్ వచ్చింది. చూద్దాం ఎలా ఉండి ఉంటుందో, ఊహించుకుని చేద్దాం. స్కిట్. నువ్వు లైన్లో ఉండవే, లైన్లో ఉండు. వీడెవడో కరపత్రం పంచడమే కాదు చదివి కూడా వినిపిస్తాడంట. అవును, పెద్ద లఫుట్ గాడిలో ఉన్నాడు. ఓకే ఓకే, నువ్వు కూడా త్వరగా వచ్చాయి, వీడి చేత మళ్ళీ చదివిద్దాం ఇంకోసారి. చదవరా, నువ్వు చదువు.
చూస్తున్నారు కదా, కరపత్రాలు పంచుతున్నాము. అసలు ఈ కరపత్రంలో ఏముందో చదువుతాను నేను. ఇందులో ఏమైనా తప్పు ఉంటే మీరు ప్రశ్నించవచ్చు. ఇందులో ఏమైనా తప్పు ఉంటే ఈ కరపత్రంలో ఉన్నది ఉన్నట్టు నేను చదువుతాను. కనిపిస్తుంది క్లియర్గా?
అందులో ఉన్నవన్నీ తప్పులే, సరే చదువు.
కరపత్రం చదువుతాను వినండి. యేసయ్య నిన్ను కూడా ప్రేమించుతున్నాడు, అది హెడ్డింగ్. ఆ పాయింట్స్ చదువుతున్నాను.
ఏసయ్యా, ఆడెవడు నన్ను ప్రేమించడానికి? దరిద్రం అని దరిద్రం.
సహోదరుడా, సహోదరి, మనుషుల ప్రేమకు దూరమయ్యావా?
ఎవడ్రా నీకు చెప్పింది మనుషుల ప్రేమకి దూరమయ్యామని? దిక్కుమాల సచ్చినోళ్ళారా.
అందరూ నిన్ను చేయి విడిచారా?
అందరూ వదిలేస్తే మేకులు కొట్టించుకునేది ఆడ్రా, మేం కాదు. ఎవడు చెప్పాడు మీకు అందరూ మా చేయి విడిచారని?
నిన్ను చిన్న చూపు చూస్తున్నారా?
సనాతన ధర్మం పాటించి ఆచరించి ప్రచారం చేస్తున్నామని గౌరవ మర్యాదలు ఇస్తున్నారా. ఆ జాంబీల మతంలోకి మారి కరవడం మొదలెట్టాక చూస్తారు అందరూ చిన్న చూపు, ఛీ థూ అని కూడా అంటారు.
బాధపడకు, దిగులు పడకు. నీవు ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో నిన్ను ప్రేమించి చేరదీసి ఆదరించుటకు చేతులు చాపి నిన్ను పిలుచుచున్నాడు యేసయ్య.
విద్యా వినయాలతో, భోగ భాగ్యాలతో, ధన ధాన్యాలతో, బంధుమిత్రులతో సుఖ సంతోషాలలో ఉన్నాం. చూడలేక కన్ను గుట్టిందా వాడికి? వింటావా మచ్చుకి? లూకా సువార్త 14:26. ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. ఇది చెప్పడానికా చున్ని వేసుకుని చేతులు చాచేది ఆ గడగొట్టు దాని కొడక?
అందుకే పరమును వీడి నీ కొరకు నా కొరకు దిగి వచ్చాడు. నిన్ను విడిపించుటకు, నీ ఒంటరితనం నుండి, నీ దుఃఖం నుండి, నీ నిరాశ నుండి విడిపించి నీకు నిరీక్షణ కలిగించాలని, నీకు విశ్రాంతిని నెమ్మదిని ఇవ్వాలని. మనుషుని ప్రేమ కొద్ది కాలమే ఉంటుంది, అయితే దేవుని ప్రేమ శాశ్వత కాలం ఉండు. ఎందుకు? ఆయన శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం ఉండు దేవుడు. దేవుని రూపంలో చేయబడిన నిన్ను నరకాగ్నికి గురి కాకుండా కాపాడి
ఆగరా అక్కడ ఆగు. ఏ ఒంటరితనము, ఏ నిరాశ, ఏ దుఃఖము, ఏ బాధ ఏమీ లేవు నాకు. నైటీ మీద చున్నీ వేసి తిరుగుతున్నావు కదా, హవాయి చెప్పులు కూడా వేసుకుని వేరే ఇల్లు ఎత్తుక్కోపో. ఏమిటా నరకాగ్ని ఎక్కడుంది? ముందు ప్రూఫ్ చూపెట్రా దానికి. నువ్వు ప్రూఫ్ చూపించలేదనుకో, యెహోవా క్షయరోగము చేతను, జ్వరము చేతను, మంట చేతను, మహాతాపము చేతను, ఖడ్గము చేతను, కంకి కాటుక చేతను, బూజు చేతను నిన్ను కొట్టును. నీవు నశించు వరకు అవి నిన్ను తరుమును. ఇది కూడా మీ బైబిల్ వాక్యమే. ద్వితీయోపదేశ కాండము 28:22.
కన్నీరు, దుఃఖము, వేదన, ఆకలి, దప్పులు, మరణము లేని తన రాజ్యమునకు అనగా పరమునకు, స్వర్గానికి తీసుకెళ్లాలని ప్రేమతో నిన్ను పిలుచుచున్నాడు.
యూదుల దేశంలో ముఖాన ఉమ్మేస్తారు, అక్కడ దిక్కు దివాణం లేదు. వాడేంట్రా మిగతా వాళ్ళందరినీ పట్టుకుపోయేది వెంట? ముందు ఎంట గెలిచి రచ్చ గెలవాలి కదా, అక్కడేదో పీకమను వెళ్ళి ముందు ఇజ్రాయెల్లో. ఈ దిక్కుమాలిన కరపత్రం విన్నాక నాకేమనిపించిందో తెలుసా? మిమ్మును చెదరగొట్టాలి, మీ పళ్లను పగలగొట్టాలి, నడుములను విరుగగొట్టాలి, మీ యొక్క ఆలోచనలను చెడగొట్టాలి, మీ మీదకి ధూళి ఎగురగొట్టాలి. మీ కరపత్రాలని నలుగగొట్టాలి. ఈ కిరస్తాని దరిద్రాన్ని అణగగొట్టాలి. ఈ గొట్ల ఉదాహరణలు కూడా నీ బైబిల్ నుంచే రోయ్.
ఈ పాంప్లెట్లో ఉన్న సబ్జెక్ట్ ఇంతే. ఈ పాంప్లెట్లో మతానికి సంబంధించిన కానీ, ఇతర మతాలను దూషించడం కానీ, ఇతర దేవుళ్ళను తక్కువ చేయడం కానీ, ఇతర మత గ్రంథాలని హేళన చేయడం కానీ ఎక్కడైనా ఉందా? ఎక్కడ లేదు. కేవలం మంచి మాటలు మాత్రమే ఉన్నాయి.
నువ్వు నరకాగ్నికి పోతావన్న ఒక్క ముక్క చాలదేంట్రా మిమ్మల్ని ఆగడగొట్టు దాని కొడకల్లారా అని తిట్టడానికి? ఇది కూడా మీ బైబిల్ భాషే. కరపత్రం విన్నాక మీ ప్రశ్నలు అడగచ్చన్నావు కదా, అందుకని ఇలా చెప్పాను అనమాట. నా దగ్గరికి ఎవడైనా ఇట్లాంటి కరపత్రం పుచ్చుకుని వస్తే నా రెస్పాన్స్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? కరపత్రాలు తీసుకెళ్ళి మడిచి పెట్టుకో. నీ మందకేం చెప్తావు? వాళ్ళని కూడా మడిచి పెట్టుకోమను. మిత్రులారా, చివరగా ఒక కొసమెరుపుతో ఈ వీడియో ముగిద్దాం. అక్రమ సంబంధాలేండి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.